ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఉట్టిమీద పాలుపెరుగు ఎట్లు దించెనే, ఉట్టిమీద పాలుపెరుగు ఎట్లు దించెనే, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, ఆ పొన్నమావి చెట్టు మీద పంతమాడెనే, ఆ పొన్నమావి చెట్టు మీద పంతమాడెనే. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. కాలింది మడుగులోన కలయువాడమ్మా, కాలింది మడుగులోన కలయువాడమ్మా, కాలింది మడుగులోన కలయువాడమ్మా, వీడు బాలుండు కాదమ్మా పెద్దవాడమ్మా, వీడు బాలుండు కాదమ్మా పెద్దవాడమ్మా. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.